Praise the lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. మార్కు సువార్త ఆరవ అధ్యాయము నలభై ఐదో వచనము. ఆయన జన సమూహమును పంపివేయునంతలో దోణి ఎక్కి అద్దరినున్న బెత్సయిదాకి ముందుగా వెళ్ళుడని ఆయన తన శిష్యులను వెంటనే బలవంతము చేసెను. ప్రియమైన వల్లరా, ఇక్కడ యేసుక్రీస్తు వారు తన శిష్యులు ఎప్పుడైతే ఆ ప్రార్థన కార్యక్రమం అంతా అయిపోయిందో, మరి అందరూ భోజనం చేసుకున్నారు. ప్రియమైన వల్లరా, మిగిలిన రొట్టె ముక్కల్ని గంపల నిండా ఎత్తారు. మరి యేసుక్రీస్తు వారు బెత్సయిదాకి తన శిష్యుల్ని వెంటనే మీరు ముందుగా నాకంటే ముందు వెళ్ళండి అని శిష్యుల్ని బలవంతంగా ప్రియమైన వర్లరా దోణి ఎక్కి పంపించేశారు. అలాగే యేసుక్రీస్తు వారు వారితో పాటు వెళ్ళలేదు, ప్రార్థన చేయటానికి కొండకెళ్ళిపోయారు. మరి వీళ్ళైతే బెత్సయిదాకి ముందుగానే బయలుదేరారు. అలా బయలుదేరి వెళుతున్న సమయంలో గాలి వారికి ఎదురైంది. ప్రియమైన వర్లరా, వారు దోణిని నడపడానికి చాలా బాధపడుతున్నారు, చాలా కష్టపడుతున్నారు. మరి అటువంటి పరిస్థితుల్లో సహజంగా అదిగో యేసయ్య మాతో లేడు, మేము ఇంత బాధపడుతున్నా, మమ్మల్ని ముందుగా పంపించాడు, ఆయన మా నావలో ఉంటే బాగుండేది అని ఎన్నో రకాల అనుమానాలు వారికి వచ్చేమో. అదిగో మమ్మల్ని ఒంటరిగా ఆయన వదిలేశాడు, విడిచిపెట్టేశాడు, మేము ఈ సముద్రంలో మునిగిపోతామేమో అని ఎన్నో భయాలు వారిలో రావచ్చు. కానీ యేసుక్రీస్తు వారు ఆ విషయాన్ని గమనించున్నారు, తెలుసుకున్నారు. వాళ్ళు ఏ సముద్రం మధ్యలో అయితే ఉన్నారో ఆ సముద్రం పైన ప్రేమైన వర్లరా ఆయన ఒంటరిగా నడుచుకుంటా వెళ్ళిపోయారు. నడుచుకుంటా వెళ్ళి ఆ ఆ ఏ నావలైతే ఏ దోణిలైతే ఉన్నారో ప్రేమైన వల్లరా ఆ దోణిలో ఉన్న వారిని పలకరించాడు ఆయన. ఆ దోణిని చూచి పలకరించి, ధైర్యం తెచ్చుకోండి, భయపడవద్దు, నేనే ఉన్నాను అని ప్రేమైన వల్లరా ఆ దోణిని కూడా ఆయన ఎక్కి, ఎప్పుడైతే ఆయన దోణిలోకి వచ్చాడో వెంటనే గాలి ఆగిపోయింది. ఆ యొక్క పరిస్థితి, ప్రతికూలమైన పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా మారిపోయినాయి. కాబట్టి ప్రభువు నా జీవితంలో ఉన్నాడు, నేను కష్టంలో ఉన్నా నష్టంలో ఉన్నా దేవుడు నా జీవితంలో ఉన్నాడని ఒక దృఢమైన విశ్వాసంతో మనం ముందుకు వెళ్ళాలి.
మనం పరీక్షలు ఎదురవుతున్నప్పుడు లేకపోతే సమస్యలు గుండా వెళుతున్నప్పుడు ఆయన మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు ప్రియమైన వాళ్ళరా. ఆయన మనకి ముందు ఉంటాడు, వెనక ఉంటాడు అనే విషయాన్ని మనం మరవద్దండి. కావున ప్రతి ఒక్కరు కూడా మరి మనం కలిగి ఉన్న ఆశ కావచ్చు, లేకపోతే నమ్మకము కావచ్చు, అవన్నీ కూడా ఖచ్చితముగా మనము కలిగి ఉండవలసిందే. దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక. ఆమేన్.